Hi hello friends, అందరికీ నమస్తే. నేను మీ శశి, శశి delhi cars Tirupati. Present నేను ఢిల్లీలో ఉన్నాను. ఎవరికైనా కార్స్ పర్చేస్ చేయాలి అనుకుంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, నాకు కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford Figo Trend అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ కార్ మన రెండు తెలుగు రాష్ట్రాల వారికి అండ్ కర్ణాటక అండ్ తమిళనాడు వారికి ఎవరికైనా సేల్ చేస్తాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Ford Figo Trend variant car model అయితే two thousand fifteen model, single owner vehicle. ఈ కార్ ఇప్పటివరకు తిరిగిన కిలోమీటర్స్ అయితే కేవలం సెవెంటీ వన్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. Genuine reading service track record ఉంది. మేము సేల్ చేసే ప్రతి కార్కి సర్వీస్ హిస్టరీ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ కార్ ఫ్యూల్ టైప్ అయితే డీజిల్ వెహికల్ అండ్ గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. కార్ ఎక్స్టీరియర్ పరంగా కార్ ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. ఎటువంటి మేజర్ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ అవ్వలేదు. మైనర్ స్క్రాచెస్ అనేది ప్రతి కార్కి కామన్గా ఉంటుంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే నాలుగు టైర్లు కూడా హండ్రెడ్కి సిక్స్టీ పర్సెంట్ ఉంది. అలాగే స్టెప్నీ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉందండి. కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. పిల్లర్స్ అయితే ఏబీసీ లెఫ్ట్లో ఉన్నటువంటి త్రీ పిల్లర్స్ మరియు రైట్లో ఉన్నటువంటి three pillars, totally six pillars ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటువంటి టూ లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కానీ రైట్లో ఉన్న యాప్రాన్ కానీ కంపెనీ పేస్టింగ్తో సహా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ కార్ అండి. ఈ కార్ ఇంటీరియర్ ఫీచర్స్ అయితే A C, power windows, power steering, air bag, music system ఈ కార్కి అయితే ఉంది. అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. Central lock two original keys available ఉందండి. కార్ సీట్ కవర్స్ అయితే చాలా బాగుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ కండిషన్ పరంగా ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఇంజిన్ ఒక పికప్ అయితే చాలా బాగుంది. ఇంజిన్ నుండి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. గేర్స్ అయితే చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు. కార్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఢిల్లీ వెహికల్ అండి. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి లోన్ అయితే లేదు. అన్ని పేపర్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. కార్ కాస్ట్ అయితే కేవలం మూడు లక్షల రూపాయలు అయితే ఓనర్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే నెగోషియబుల్ ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. నా కమిషన్ అయితే ఒక వెహికల్కి ఇరవై వేలు తీసుకుంటాను. ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అయితే ఉంటుంది. లేదంటే మీరు ఢిల్లీకి వచ్చి డైరెక్ట్గా వెహికల్ని పిక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫర్ మోర్ వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు శశిని. అందరికీ బాయ్, జై హింద్.